చాట్రాయి మండలం సూరపాలెం తెలుగుదేశం పార్టీ చాట్రాయి మండలం లీడర్ నక్కా రాము ఆధ్వర్యంలో రైతులు రాస్తారోకో చేయడం జరిగింది. ఏలూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా సరిహద్దుల్లో పొలిమేర దారి ఉంది. ఆ దారిని రైతులందరి సహకారంతో సుమారు ఐదు లక్షలు ఖర్చు పెట్టి రోడ్డు నిర్మాణం జరిగింది. ఈ రోడ్డు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఈ రోడ్డు రెండు సుమారు రెండు కిలోమీటర్లు వేయగా కలగర అడ్డ రోడ్డు దగ్గర are and B road కొంత పట్టా భూమి ఆక్రమించుకుని అదేవిధంగా రైతులు నిర్మించిన రహదారికి కూడా కంప వేసి అక్కడ వేరే షెడ్డు నిర్మించాలని సిమెంట్ పోల్స్ రేకులు తెచ్చి ఇండ్లపై రోడ్డుపై అడ్డంగా వేసి ఉన్నారు. దీనిని రైతులు ప్రశ్నించగా ఇది నాది, నేను ఇక్కడే షెడ్ వేస్తా, మీ చేతనైంది చేసుకోండి అని ముల్ల గల్లపాటి వారి గూడెంకి చెందిన వ్యక్తి దౌర్జన్యం చేస్తున్నారు. ఈ సమస్యలపై రైతులు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ విస్సన్నపేట ఎంఆర్ఓకి, అదేవిధంగా ఏలూరు జిల్లా కలెక్టర్ కి, చాట్రాయి ఎంఆర్ఓకి వినతి పత్రాలు అందించి సుమారు రెండు నెలలు కావస్తున్న ఈ రోజుకి కూడా అతనితో మాట్లాడుతూ ఉన్నారు తప్పితే సమస్యను పరిష్కరించలేదు అన్నారు. సుమారు రెండు వందల ఎకరాల వ్యవసాయ భూమి దారి లేక వరి నాట్లు పడలేదు. ఈ సమస్యను ఒకటి రెండు రోజుల్లో పరిష్కరిస్తాను అని విస్సన్నపేట ఎస్ఐ జి రామకృష్ణ ఫోన్లో మాట్లాడిన మీదట రాస్తారోకో విరమించడం జరిగింది.
ఎంఆర్ఓ గారు విఆర్ఓ గారు ఇది ఇదేంటి అనవసరంగా ఈ క్రిమినల్ కేసు
ఎంఆర్ఓ గారు పీకేయమని చెప్తున్నారు. తెలియాలా విషయం అందరికీ తెలియాలి కదండి.
ఏదో తెలియక చేస్తున్నారు. ఇది అనవసరంగా కేసు అవుతుంది.
ఉండే ఉండి ఇప్పుడు ఇప్పుడు కోర్టు ఉందండి, ఎవరు వెళ్తారు? ఎవరన్నా ఎవరు సమస్య సమస్య తీర్చేవాళ్ళు కావాలి. సమస్య ఎవరు తీర్చేది?
రైతులు నోట్లేసుకోవాలా? ఎంత నీళ్ళు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారండి?
మా మంత్రి గారు కేసు మా కేసు అధికారంలో ఉంది సార్. నవ్వుతుంది సార్. అది రైతులందరూ రెండు నెలలు సార్, రెండు వందల
నాయన.